ఫైలేరియా వ్యాధిని గుర్తించడానికి ఈ రక్త నమూనాలు సేకరించడం జరుగుతుంది. అది మూడు దశల్లో చేస్తాము. మొట్ట మొట్టమొదటిది గుర్తించబడిన ప్రైవేట్ హాస్పిటళ్ళు మరియు గవర్నమెంట్ హాస్పిటల్, వీటిలలో మాకు మూడు మూడు వందలు రక్తపూతల సేకరణ లక్ష్యంగా ఇచ్చారు. దీంతో ఇది రాత్రిపూటనే చేస్తాం ఈ సర్వే. ఎందుకంటే ఆ ఫైలేరియాకు సంబంధించిన మైక్రో ఫైలేరియా రక్త రక్తంలో బయట పెరిఫెరల్ సర్క్యులేషన్లో ఆ టైంలో తిరుగుతుంటుంది కాబట్టి రాత్రిపూటనే ఈ రక్త నమూనాల్ని సేకరిస్తాం. ఈరోజు ఆర్మూర్ ఏరియా హాస్పిటల్ మరియు ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చేసరికి M J hospital, life hospital, Asha hospital, ఈ హాస్పిటల్లో ఎస్పీ న్యూరో హాస్పిటల్, వీటన్నిటిలలో ఈరోజు ఉన్న ఇన్పేషెంట్లకు వాళ్ళతో పాటు ఉన్న అటెండర్స్కు రాత్రిపూట రక్త నమూనాల్ని సేకరించి ఈ పరీక్ష నిమిత్తం పంపడం జరుగుతుంది. రెండో దశలో సంచారం సంచార జీవనం సాగించే వాళ్ళు, అంటే ఇటుక బట్టీల దగ్గర, పౌల్ట్రీ ఫార్మ్స్ దగ్గర ఉండే వాళ్ళను రెండో దశలో వాళ్ళ దగ్గర నుంచి రక్త నమూనాలను సేకరిస్తాం. మూడో దశలో ఆల్రెడీ ఫైలేరియా వ్యాధితో బాధపడుతున్న వారికి క్లోజ్గా ఉండేవాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వారికి దగ్గరలో ఉండేవాళ్ళు, వాళ్ళ నుంచి కూడా రక్త నమూనాల్ని రాత్రిపూట సేకరించి పరీక్షల నిమిత్తం పంపించడం జరుగుతుంది. ఆ తర్వాత కామన్ పబ్లిక్లో కూడా రాత్రిపూట ఒక టెన్ పర్సెంట్ పాపులేషన్ మనము రక్త రక్త నమూనాలను తీసుకొని ఈ దీనికోసం పరీక్షలు చేయడం జరుగుతుంది. దీంతో మనకు బోధకాలు క్యారియర్స్ ఎంతమంది ఉన్నారనేది తెలుస్తుంది. ఒకవేళ తక్కువ ఉన్నట్టయితే మన జిల్లాను ఫైలేరియా రహిత జిల్లాగా నిర్ధారించడానికి మనం రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఒక రెండు వందల నమూనాలు ఈరోజే మొదలుపెట్టినాం. ఇప్పటికీ రెండు వందల నమూనాలు సేకరించడం జరిగింది. ఇంకా ఇది కాకుండా మనకు ఆల్రెడీ ఫైలేరియా వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు ఐదు వందల డెబ్బై ఐదు మంది ఉన్నారు మనకు మన డివిజన్ వ్యాప్తంగా. ఐదు వందల డెబ్బై ఐదు మంది క్లోజ్ కాంటాక్ట్స్ ఒక పది పది మందిని వేసుకున్న ఐదు వందల డెబ్బై ఐదు ఇంటూ పది మంది ఇంకా ఆ శాంపుల్స్ తీసుకోవాలి మనం. కామన్ పబ్లిక్లో కూడా ఇంకా టెన్ పర్సెంట్ తీసుకోవాలి. ఇంకా మిగతా ప్రైవేట్ హాస్పిటల్స్ నుంచి కూడా తీసుకోవాలి శాంపుల్స్.